నమస్తే అండి, నా పేరు PULLESHWAR, VASTU కన్సల్టెంట్ని. ఈరోజు ఈ వీడియోలో మనం ఇంతకుముందు మనం రెండు అపార్ట్మెంట్లు తూర్పు పడమర, తూర్పు ఫేస్ ఒకటి, పడమర ఫేస్ ఒకటి అపార్ట్మెంట్ల గురించి మాట్లాడుకున్నాం. ఈరోజు ఉత్తరం ఫేసు, దక్షిణం ఫేసు అపార్ట్మెంట్ల గురించి మాట్లాడుకుంటున్నాం అండి. అయితే ఇది తూర్పు రోడ్ అండి. ఇది వచ్చేసి ఉత్తర ఈశాన్యం డోరు, ఇది వచ్చేసి దక్షిణ ఆగ్నేయం డోర్ అండి. అయితే వీటి రెండింటికి మధ్యలో ఇట్లా కారిడార్ ఇస్తున్నారు. ఈ కారిడార్లో ఇక్కడ మధ్యలో మెట్లు ఇస్తున్నారండి. ఈ మెట్ల పైన మళ్ళీ సేమ్ మనం ఇంతకుముందు చెప్పిన విధంగా పైకి లేపి ఒక రూమ్ లాగా స్లాబ్ వేస్తున్నారండి. అలాగే ఈ రెండింటి మధ్యలో ఇక్కడ వచ్చేసి లిఫ్ట్, ఇక్కడ లిఫ్ట్ ఇస్తున్నారు. అంటే ఈ పోర్షన్కి వచ్చేసి ఈశాన్యం, ఈ పోర్షన్కి వచ్చేసి ఆగ్నేయం. ఈ మెట్లు వచ్చేసి ఈ పోర్షన్కి వాయువ్యంలో అవుతుందండి, ఈ పోర్షన్కి నైరుతిలో అవుతుంది. అయితే ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఏంటంటే అండి, ఇక్కడ వాయు దోషం ఈ పోర్షన్ వాళ్ళకి, ఉత్తరం ఫేస్ పోర్షన్ వాళ్ళకి వాయు దోషం, దక్షిణం పోర్షన్ వాళ్ళకి లిఫ్ట్ వచ్చేసి ఆగ్నేయ దోషం. ఎందుకు లిఫ్ట్ అంటే ఇక్కడ పైకి లేపు పైకి లేపు రూమ్ కడతారు కదండి, అంటే ఇది ఈ పోర్షన్ని మించి ఉంటుంది పైన. ఇక్కడ నాలుగు పో నాలుగు అపార్ట్మెంట్లు కానీ ఐదు అపార్ట్మెంట్లు కానీ ఎన్ని ఉన్నా కానీ పైకి లేపి ఇక్కడ కట్టడం వల్ల దీనికి ఆగ్నేయ దోషం, దక్షిణం ఫేస్ ఇంటికి ఆగ్నేయ దోషం, అలాగే ఈ ఉత్తరం ఫేస్ ఇంటికి ఈశాన్య దోషం. ఈ రెండు కూడా ఈ రెండింటికి కూడా ఈ లిఫ్ట్ ప్రభావం ఒకటి పనిచేస్తుందండి పైన రూమ్ కట్టడం వల్ల. అయితే ఇది పైన అందరికీ వర్తిస్తుందండి, ఎన్ని పోర్షన్లు ఉన్నా అంద అన్ని పోర్షన్ల వాళ్ళకి కూడా వర్తిస్తుంది. అలాగే ఇది దీనికి నైరుతి హైట్ అయింది కాబట్టి ఈ పోర్షన్కి ఈ మెట్ల వల్ల ఇబ్బంది లేదు. కానీ ఈ మెట్ అలాగే ఈ ఈ ఉత్తరం ఫేస్ వారికి ఈ వాయువ్యం ఏ రకంగా ఇబ్బంది చేస్తుందంటే ఒక్కొక్క పోర్షన్ వాళ్ళకి ఒక్కొక్క రకంగా ఇబ్బంది చేస్తుందండి. అది ఏ విధంగా అంటే కొంత కొన్ని చోట్ల అంటే గమనించడం జరిగింది, ఒక్కొక్క పోర్షన్కి ఒక్కొక్క ఇబ్బంది. అది ఎలాగంటే కొంతమందికి కొంచెం హాస్పిటల్ ఖర్చు వస్తుంది, అంటే ఆరోగ్యపరంగా ఇబ్బంది పడుతుంటారు. అలాగే తల్లిదండ్రులు కొడుకు కోడళ్ళు కలిసి ఉంటే మాత్రం కొడుకు కోడళ్ళు కొంచెం ఇబ్బంది పడుతుంటారు. అలాగే అన్నదమ్ములు ఉంటే మాత్రం అన్నదమ్ములు విడిపోతారు. అంటే ఇది వాయు దోషం వల్ల అండి. అంటే ఇక్కడ ఉన్న పెద్ద తలగా ఏదైతే ఉంటుందో యజమాని యజమాని కానీ యజమానురాలు కానీ ఈ పెద్ద తలగా ఏదైతే ఉంటారో సఫర్ అవుతూ ఉంటాడు. అంటే మానసికంగా ఈ వాయు దోషం ఇంతకుముందు ఎప్పుడు ఎప్పుడు ఒకటే చెప్తున్నాను సార్, వాయు దోషం అనేది మానసికానికి సంబంధించినది. ఏదో ఒక విషయంలో సఫర్ అవుతూ ఉంటారు దీంట్లో, ఇక్కడ ఏది ఉత్తర పోర్షన్లో ఉన్నవాళ్ళు. అలాగే ఈశాన్య దోషం, ఈ దీనికి లిఫ్ట్ వచ్చేసి హైట్ ఉంటుంది కదా, మళ్ళీ మొదటి సంతానం, మళ్ళీ మొదటి స్థానం అనుకున్నాం కదా, ఈ మొదటి స్థానం సంతానం కూడా కొంచెం సెట్ కాకపోవడం, చేసిన పని ఇంకో అంటే ఒక చోట స్థిరంగా ఉండకపోవడం, ఆయన సెట్ కాకపోవడం, జాబ్లో మార్ మారుతూ ఉంటాం. అట్లాగే బిజినెస్ ఏదైనా ఉంటే లాస్ రావటం ఇట్లాంటివి జరుగుతూ ఉంటాయండి. అలాగే వీళ్ళకి ఆగ్నేయ దోషం, వీళ్ళకి నైరుతిలో ఇబ్బంది లేదండి. ఎందుకంటే నైరుతిలో మెట్లు వచ్చిన హైట్ ఉంటుంది కాబట్టి నైరుతిలో దోషం లేదు, ఈశాన్యంలో దోషం లేదు, వాయువ్యంలో కూడా దోషం లేదు. వీరికి ఉంది ఒక ఆగ్నేయ దోషమే. వీరికి మళ్ళీ రెండవ సంతానం గురించి, అంటే వీరికి ఇది ఆగ్నేయం కాబట్టి రెండవ సంతానం గురించి విచారణ విచారణ చేయాలండి. అలాగే కొంచెం వీరి హాస్పిటల్ ఖర్చులు కూడా కొంచెం అధికంగా ఉంటాయి ఆరోగ్య రీత్యా. ఏదో ఒక సమస్య, అంటే ఇప్పుడు ఒకటి పోతే ఒకటి, ఒకటి పోతే ఒకటి, అనుకోకుండా ఏదో ఆర్థికంగా అనుకోకుండా ఖర్చులు. టోటల్గా మొత్తం మీద ఇద్దరికీ కూడా డబ్బుకి పెద్దగా ఇబ్బంది ఉండదండి. ఒకవేళ ఈ పోర్షన్లో ఉన్న వారికి ఇది వాయు దోషం హెవీగా ఉంటే ఒకసారి అప్పు తీసుకొస్తే తీరదండి. అయితే అప్పు మీద అప్పు, అప్పు మీద అప్పు చేస్తూనే ఉంటారు. అట్లా ఈ పనిచేస్తుంది వాయు దోషం అనేది. అయితే కొన్ని కొన్ని సందర్భాల్లో ఈ ఇట్లాంటి ఇళ్లలో గమనించింది ఏంటంటే ఇంటి కాగితాలు బయట పెట్టడం, అంటే తాకట్టు పెట్టడం, లేదంటే అంటే గిరివి పెట్టడం, అట్లాంటివి ఏమైనా ఉంటే ఈ వాయు దోషం వల్ల ఈ పోర్షన్ల వాళ్ళు కొంచెం తాకట్టు పెట్టే అవకాశం ఉంటుందండి. ఇవన్నీ వా వాయువుకు సంబంధించిన దోషాలు. అలాగే ఈశాన్య దోషాలు చూసుకోండి. ఇప్పుడు మీరున్న ఇల్లు ఎలాగుంది, ఏ అపార్ట్మెంట్లో ఉంటున్నారు, దక్షిణం ఫేసా ఉత్తరం ఫేసా, మీకు ఇట్లా వాయువులో మెట్లు వచ్చినాయి, ఆగ్నేయంలో లిఫ్ట్ వచ్చిందా, ఈశాన్యంలో లిఫ్ట్ వచ్చిందా, మీరున్న పోర్షన్ ఎలా ఉంది చూసుకోండి. ఒకవేళ మీకు ఎటువంటి ఏమన్నా ఇబ్బందులు ఉంటే ఇవే కారణం. మీరు ఇక్కడ ఉన్నారు, నేను చెప్పిన కొన్ని పరిస్థితులు దీనివల్ల ఇబ్బందులు, అలాగే దీనివల్ల ఇబ్బందులు, వీరికి దీనివల్ల ఇబ్బందులు. మీరు మీకు ఏ ఇబ్బందులు ఉన్నాయి చూసుకోండి. ఎలా ఉంది మీ మీరున్న ఇల్లు ఎలా ఉంది చూసుకోండి. ఏదైనా దోషాలు ఉంటే సరి చేసుకునే మార్గం ఉందండి, చేద్దాం. అయితే సంప్రదించండి. దీనికి దోష నివారణ ఉంది, ఏం చేస్తే ఆ దోషం పోద్ది అనేది చేయొచ్చు. మీరు సంప్రదించినట్లయితే ఈ పైన ఇచ్చిన నెంబర్కి కాల్ చేయండి. ఏదైనా సలహాలు సూచనలు కావాలంటే ఇస్తానండి. Okay, thank you.